నెల్లూరు నగరాన్ని నేను అభివృద్ధి చేసి ఉంటే ప్రజలు నాకే ఓటేస్తారని, లేకపోతే వెయ్యరని, ఎవరు అభివృద్ధి చేశారో ఎవరు చేయలేదో ప్రజలకి బాగా తెలుసునని, ఆ విషయాన్ని మే పదమూడున ప్రజలే డిసైడ్ చేస్తారని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ పేర్కొన్నారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా నెల్లూరు నగరం నాలుగవ డివిజన్లో నారాయణ, ఆయన కుమార్తె సింధూర పర్యటించారు. ఈ సందర్భంగా వారు ప్రచార రథంపై ప్రజలకు అభివాదం చేస్తూ రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుకు ఓటేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా నన్ను ఆశీర్వదించాలని కోరారు. అనంతరం నారాయణ, సింధూర మీడియాతో మాట్లాడారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం ఉమ్మడి కూటమి అధికారంలోకి రాబోతుందని ధీమా వ్యక్తం చేశారు. నెల్లూరులో పదికి పది శాసనసభ స్థానాలతో పాటు రెండు పార్లమెంటు స్థానాలను టీడీపీయే కైవసం చేసుకుంటుందన్నారు.
గ్యారంటీ కార్యక్రమంగా ప్రతి ఒక్కరిని పలకరించడం జరుగుతుంది. అయితే ప్రజల స్పందన చాలా చాలా అనూహ్యంగా ఉంది. వాళ్ళ యొక్క పలకరింపు నిజంగా, ఎందుకంటే ఆ కాన్ఫిడెన్స్ వాళ్ళల్లో తెలుగుదేశం మళ్ళా రావాలి, వస్తే మనకు ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయనే నమ్మకం వాళ్ళలో ఉంది. ఎందుకంటే నైంటీ పర్సెంట్ పూర్తయిన పనులు ఎన్నో ఉన్నాయి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా. అంటే చాలా పనులు పూర్తయినాయి, పార్కులు ఏంటంటే పూర్తయినాయి. అయితే phase one, phase two, phase three అని పెట్టుకున్నాం. బారాషహీద్ దర్గా త్రీ ఫేజెస్లు డెవలప్ చేయాలనుకున్నాం. ఒక ఫేజ్ అయింది, ఇంకా రెండు ఫేజులు ఉన్నాయి. నెక్లెస్ రోడ్డు మూడు ఫేజుల్లో డెవలప్ చేయాలా, హైదరాబాద్ మహానగరంలో ఎట్టయితే నెక్లెస్ రోడ్డు ఉందో అలా చేయాలనే ఉద్దేశంతో టేకప్ చేసాం. అది కూడా ఫేజ్ వన్ అయింది. మళ్ళీ ఫేజ్ టూ, ఫేజ్ టూ ఉంది. అదేవిధంగా హౌసెస్ నలభై మూడు వేల హౌసెస్ని ఫేజ్ వన్లో కంప్లీట్ చేసాం. ఇంకా ఫేజ్ టూ, ఫేజ్ త్రీ ఇట్లా అనేక కార్యక్రమాలు తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక నగరానికి ఒక మంచి నగరం, ఒక మంచి స్మార్ట్ సిటీ కావాలంటే ఏం కావాలో అవన్నీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా టేకప్ చేసాం. నైంటీ పర్సెంట్ అయినాయి, బ్యాలెన్స్ కొద్దిగా ఉన్నాయి. తెలుగుదేశం వస్తేనే మళ్ళీ ఇవన్నీ అవుతాయనే నమ్మకం ప్రతి ఒక్కరు ఉంది. ఖచ్చితంగా నేను ఎమ్మెల్యేగా నెల్లూరు సిటీ కాన్స్టిట్యున్సీ కంటెస్ట్ చేస్తున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. నేను అందరికీ వర్ణించేది ఒకటే, ఒక సిటీని డెవలప్ చేసుకోవాలన్నా ఒక జిల్లాని డెవలప్ చేసుకోవాలన్నా ఖచ్చితంగా రాష్ట్రము, కేంద్రము ఇద్దరి యొక్క సపోర్ట్ అవసరం. కొన్ని కొన్ని ఫండ్స్ కొన్నిటికి ఫిఫ్టీ పర్సెంట్ సెంట్రల్ ఇస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ స్టేట్ గవర్నమెంట్ పెడుతుంది. కొన్నిటికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు పెడతారు, మనం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పెడతాం. కొన్నిటికి ఫార్టీ పర్సెంట్ వాళ్ళు పెడతారు, కొన్నిటికి వచ్చి మనం సిక్స్టీ పర్సెంట్ పెడతాం. కొన్ని హండ్రెడ్ పర్సెంట్ మనం పెట్టుకునే ఉంటాయి. కాబట్టి కేంద్రం కూడా సపోర్ట్ చేస్తే మనకి ఇంకా ఫాస్ట్గా నెల్లూరు డెవలప్ చేసుకోగలం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఆయనకున్న పరిచయాలు వాటితో ఖచ్చితంగా ఆయన మీరు ఎంపీగా గెలిస్తే గెలిపిస్తే కేంద్రం నుంచి అత్యధికంగా మెజ నిధులు తెస్తారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి నేను కూడా తీసుకొస్తాను. మన నెల్లూరు సిటీని ఒక మంచి నగరంగా, దోమలు లేని ఒక మంచి నగరంగాను, ప్రతి ఒక్కరికి మూడు వందల అరవై ఐదు రోజులు శుభ్రమైన నీరుండేటట్టుగా చక్కటి రోడ్లు, అదేవిధంగా పిల్లలు ఆడుకోవటానికి చక్కటి పార్కులు, అదేవిధంగా వ్యాపారస్తులు ఎటువంటి అలజడి లేకుండా మంచి వాతావరణం ఉంటుంది. వ్యాపారాలు చేసుకోవాలంటే మంచి వాతావరణం ఉండాలి. వాళ్ళ కలజులు, స్ట్రైకులు, బందులు, ఇళ్ళు కొట్టేస్తారు, లైసెన్సులు పీకేస్తారంటే ఎవరు రారు. కాబట్టి అటువంటి వాతావరణం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎలా ఉండిందో అలాంటి వాతావరణం ఇల్లు ఉండేటట్టుగా చేస్తామని తెలియజేస్తూ మీ అందరి అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీకి గెలిపించాల్సి.
ఇటీవల కాలంలో చంద్ర చంద్రశేఖర్ రెడ్డి గారు
నెల పదమూడవ తేదీ ఓట్లు ఓట్లు వేస్తారు. ఓట్లు వేసిన తర్వాత ప్రజలు డిసైడ్ చేస్తారు. అంటే అభివృద్ధి చేస్తుంటే ఖచ్చితంగా వేస్తారు తెలుగుదేశంకి, లేకుంటే వేయరు. కాబట్టి నేను డిబేట్ చేయాల్సిన అవసరం లేదు. నేను నిజం చెప్తాను. ఎందుకు చేయాలా? కళ్ళ ముందు మీరు ఉండారు, మీరుండే road end to end road ఎవరు వేశారు? ఇక్కడ అండర్ గ్రౌండ్ ఉంది, ఎవరు వేశారు? సంగం బ్యారేజ్ నుంచి ఎవరు ఆటోలు అందించారు? అసలు నెక్లెస్ రోడ్ అనే ఆలోచన ఎవరికన్నా వచ్చిందా? బారాషాహి దర్గా అలా డెవలప్ చేయాలని ఆలోచన వచ్చిందా? కోనేరు కోనేరు మూలాపేట కోనేరు ఇవాళ మార్నింగ్ పోతే అద్భుతంగా ఉంది, ఎవరు చేశారు? రంగనాయలపేట, మైపాడు ఇక్కడే ఉంది, మైపాడు గేట్, మైపాడు గేట్ దగ్గర ఎన్నో సంవత్సరాల నుంచి తెప్పోత్సవం చేస్తున్నారు. ఎందుకు ఆ ఘాట్ని చేయలేదు? ఎవరు చేశారు? ఎన్ని ప్రజలకు తెలుసు, ప్రజలే నిర్ణయిస్తారు. Thank you.
Okay, thank you.
నా పేరు డాక్టర్ సింధూర. నేను మాజీ మంత్రి నారాయణ గారి కుమ పెద్ద కుమార్తెను. ఈరోజు నాలుగవ వార్డులో టీడీపీ కార్యకర్తలతో కలిసి, నాన్నగారితో కలిసి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం అన్నది జరిగింది. నారాయణ గారు చాలా ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు, నెల్లూరులో జరగాల్సిన పనులు ఏవైతే తను మొదలుపెట్టారో అవన్నీ seventy percent, eighty percent, ninety percent వరకు వచ్చి ఆగిపోయినాయి. అది మనందరికీ తెలిసిన విషయమే. ఈ ఐదేళ్లలో ఆ వర్క్స్ ఎంతో సులభంగా కంప్లీట్ చేసి నెల్లూరు నగరాన్ని ఒక అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దుండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, దోమలు లేకుండా చేసుండొచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అన్నది కంప్లీట్ చేసి ఉండొచ్చు, ప్రజలు ఉండడానికి మంచి ఇల్లు ఇచ్చుండొచ్చు. ఇలా ఎంతో మంచి పనులు జరుగు జరిపిండుండొచ్చు. కానీ అవన్నీ జరగలేదు. కాబట్టి ఇంకా ఇప్పుడు రాబోయే ఎలక్షన్, నెక్స్ట్ మంత్ రాబోయే ఎలక్షన్లో టీడీపీని ఎన్నుకొని ప్రజలు ఆ జరిగిన అన్యాయానికి ఖచ్చితంగా ఆన్సర్ ఇస్తారు. టీడీపీ మంచి మెజార్టీతో వస్తుంది. నారాయణ గారు మళ్ళీ క్యాబినెట్లో కూర్చొని మనకు కావాల్సిన వర్క్స్ అన్ని కంప్లీట్ చేయించి నెల్లూరుని ఒక అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దుతారని నా కాన్ఫిడెన్స్ వ్యక్తం చేస్తున్నాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.